Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో కమర్షియల్ జోన్లో ఒక కమర్షియల్ ఇండస్ట్రీ ప్రాపర్టీ లాగా మాకు ఒక పెద్ద షెడ్స్ తోటి ఒక పెద్ద ల్యాండ్ కావాలి, కమర్షియల్ ఏరియాలో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో ఇది మనకి హైవే కూడా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇక్కడ గజం వాల్యూ తక్కువలో తక్కువ నలభై వేల రూపాయల పైనే ఉందండి. మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై రెండు వేల రూపాయలకి సుమారుగా వస్తుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ జోన్లో వచ్చే ప్రాపర్టీ అండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. తెనాలి ఏరియాలో బుర్రిపాలెం రోడ్లో ఉంటుందన్నమాట ఇది. సో ఇక్కడే మనకి నవయుగ బార్ అండ్ రెస్టారెంట్ అనేది కొంచెం ఫేమస్ అనమాట, దాని దగ్గరగా ఉంటుందన్నమాట. సో పక్కనే మనకి స్టేట్ బ్యాంక్ కూడా ఉందండి. సో ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు వేల ఏడు వందల పది గజాల ల్యాండ్స్ తోటి, అదేవిధంగా మనకి లోపల ఇండస్ట్రీ షెడ్స్ కూడా ఉన్నాయండి. సో ఈ షెడ్స్ తోటి మనకి ప్రాపర్టీ అయితే ఇప్పుడు సేల్కి వచ్చింది. సో మొత్తం కూడా మనకి ఎనిమిది కోట్ల యాభై లక్షల ఐదు వేల రూపాయలు బ్యాంక్ ఆక్షన్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి ఎనిమిది కోట్ల అరవై లక్షలు కావచ్చు, ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు కావచ్చు, తొమ్మిది కోట్లైనా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఇందులో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో లక్ ఉంటే కనుక తక్కువ రేటుగా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అంతా కూడా మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మెజర్మెంట్స్ చూసుకుంటే కనుక మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నూట పద్దెనిమిది వెడల్పు, రెండు వందల ఇరవై లోతు అయితే వస్తుందండి. సో వెస్ట్ ఫేసింగ్లో అయితే వస్తుంది. రెండు షెడ్స్ లాగా ఈ ప్రాపర్టీని డివైడ్ చేశారు. బిట్ కూడా స్క్వేర్ బిట్ కాబట్టి మీకు కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుందండి. సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీ నుంచి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే తెనాలి ఏరియాలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దని చూసి తీసుకోండి. ఇప్పుడు మనకి సుమారుగా ముప్పై ఒక వెయ్యి చిల్లర పడిందండి. అంటే మనకి ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల చిల్లరగా మనకి ప్రైస్ అయితే ప్రాపర్టీ ఆక్షన్ ప్రైస్ అయితే డిసైడ్ చేశారు. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం దీనికి టెన్ పర్సెంట్ జీఎంటీ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఆక్షన్ టైం తక్కువ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చి కనుక ఇలాంటి ఏరియాలో మేము ఒక ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకుంటే తప్పకుండా ఒకసారి చూడండి. ఇది ఒక మంచి ఆఫర్ సేల్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చండి. ఇక్కడ ఈ ఏరియా గురించి తెలిసిన వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ గురించి ఖచ్చితంగా తెలుస్తుందండి. ఒకవేళ మీకు తెలియకపోయినా ఈ ఏరియాలో మాకు ఒక ప్రాపర్టీ కావాలి, మాకు ఆంధ్రప్రదేశ్ రాజధానికి దగ్గరగా ఇటు విజయవాడకి అటు గుంటూరుకి మధ్యలో ఉండేలాగా ఒక ప్రాపర్టీ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. సో నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.